Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ బంకులలో బాటిళ్లకు కానీ, డ్రమ్ములకు కానీ, క్యాన్లకు కానీ పెట్రోల్ పట్టరాదని ఏపీ ఎన్నికల కమిషన్ స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది.
వాడు బోర్డు రాసినారంట, బోర్డు. ఇప్పుడు నువ్వు ఏమన్నా బోర్డు రాసినావు? నువ్వు ఏమన్నా మూలకు రాసింటావు? బోర్డు రాసినది, బోర్డు రాసిన తెల్ల పట్టమంటే నేను బండి కొట్టుకుంటా ఊరికే పోతాం.
బాబు, బాటలో వస్తున్నారా? బాటలో పోవడం లేదా? ఓన్లీ బండికేనా? తమ్ముడు, బాటిల్లో పడుతున్నారా?
లేదన్నా, బాటిల్ పట్టడం లేదన్నా, ఓన్లీ బండ్లకి.
బేతంచెర్ల పట్టణంలో సైతం చుట్టుపక్కలున్న పెట్రోల్ బంకులలో పెట్రోల్ను బాటిల్లో గాని, క్యాన్లలో గాని, డ్రమ్ముల్లో గాని పట్టడం లేదని పెట్రోల్ బంకు నిర్వాహకులు తెలిపారు. ఎన్నికల దృష్ట్యా రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలలో అల్లర్లు జరగడంతో ఈసీ ఆదేశాల ప్రకారం పెట్రోల్ బంకులలో పెట్రోల్ను నేరుగా వాహనాలకే పెట్రోల్ పోస్తున్నామని, బాటిళ్లకు పెట్రోల్ పట్టడం లేదని తెలుస్తూ ఉంది. రాష్ట్రంలో ఏ పెట్రోల్ బంకులో గాని ఈసీ సూచించిన నిబంధనలు ఉల్లంఘిస్తే పెట్రోల్ బంకులను సీజ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈసీ ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలను జారీ చేసింది. పెట్రోల్ను ఎట్టి పరిస్థితుల్లో బాటిళ్లకు నింపరాదని తెలిపింది. బేతంచెర్ల మండలంలోని పోలీస్ శాఖ సిబ్బంది పెట్రోల్ బంకు నిర్వాహకులకు మరియు పెట్రోల్ బంకులో పనిచేస్తున్న సిబ్బందికి కూడా పెట్రోల్ బాటిల్లో నింపరాదని అవగాహన కల్పించారు. పెట్రోల్ను బాటిల్లో పోయడం లేదు కాబట్టి వాహనదారులు గమనించవలసిన ముఖ్య విషయం ఏదంటే, మీరు మీ వాహనాలను నడిపేటప్పుడు పెట్రోల్ అయిపోతే తీవ్ర ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఎందుకంటే ఇందాక చెప్పినట్లే బాటిళ్లలో ఎక్కడా పెట్రోల్ అయితే పోయడం లేదు. కాబట్టి మీరు గమనించవలసిన విషయం, మీరు వాహనాలు నడిపేటప్పుడు ఎప్పటికప్పుడు పెట్రోల్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ, తక్కువ ఉంటే మీ వెహికల్కి పెట్రోల్ పోపించుకోవడం ఇప్పుడున్న పరిస్థితికి అత్యంతమైన మీకు శ్రేయస్కరమైన విషయం. మరి రెండో విషయం ఏమిటంటే, పెట్రోల్ అయిపోయిన స్థలం నుండి పెట్రోల్ బంకు దగ్గరికి మీ వాహనాన్ని, మరి ముఖ్యంగా టూ వీలర్ని ఎవరి సహాయం లేకుంటే మీరు తోసుకొని పోవాల్సి వస్తుంది.
అరే, మేమెందుకు తోసుకొని పోతాం మా బండ్లను? మా ఫ్రెండ్స్ ద్వారా పెట్రోల్ తెప్పించుకుంటాం అనుకుంటే పొరపాటే. అదే చెప్తున్నా, పెట్రోల్ను బాటిల్లో పోస్తలేరు. పెట్రోల్ బంకుల దగ్గరికి వెళ్ళి పెట్రోల్ బాటిల్లో పోయమని గొడవ పెట్టుకున్నావా? అలా అయితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవడం తప్పదు, జరభద్రం. తర్వాత నీ యొక్క టూ వీలర్కి పెట్రోల్ చెక్ చేసుకోవడమా లేకుంటే త్రోసుకొని పోవడమా, ఏది మేలో వీటికి మీరు ఏమి ఎంచుకుంటారో మీ ఇష్టం. ఒకటైతే గమనించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల పోలింగ్ అయితే ముగిసింది. ముగిసిన ఎన్నికల ఫలితాలు వచ్చేంత వరకు, పోలింగ్ కౌంటింగ్ జరిగేంత వరకు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ పెట్రోల్ బంకులలో పెట్రోల్ బాటిల్లో పోయవచ్చని తెలిపేంత వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ ఎక్కడా బాటిల్లో పోయబడదు. దూర ప్రయాణాలు ఎక్కువగా టూ వీలర్ మీద ప్రయాణాలు చేసేవారు ఎప్పటికప్పుడు మీ వాహనాలలో పెట్రోల్ను ఒక్కసారి చెక్ చేసుకుంటూ ప్రయాణించడం చాలా మంచిది. జరభద్రం, మర్చిపోకు, పెట్రోల్ బంకులో పెట్రోల్ కేవలం బండికే పోస్తారు, బాటిళ్లకు పోయరు.